Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, మనం ఎప్పుడు కుట్టించే అన్న సూర్య అన్న, లేడీస్ అండ్ జెంట్స్ టైలర్ అనమాట. ఈతముక్కల మన్నూరులో ఉన్నాడు షాపు. పిల్లలకి ఎప్పుడు కుట్టించినా సరే నేను స్కూల్ యూనిఫామ్ ఇక్కడే కుట్టిస్తాను. మళ్ళీ ఇప్పుడు యూనిఫామ్ కుట్టించేదానికి వచ్చేసాము. చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు. నేను ఇవి అన్నే సూర్య అన్న. అన్న, ఒకసారి హాయ్ చెప్పున్నా.
హాయ్.
ఇప్పుడు ఇచ్చిన అన్న దగ్గర ఇస్తాం బట్టలు అనమాట. లేడీస్ జెంట్స్ ఇద్దరే కుడతాడు అన్న, ఇక్కడే మన్నూరులో. ఎన్ని రోజుల్లో కావాలని చెప్పారమ్మా సారు?
వారం టైం ఇచ్చారు.
వారం కుదరదు ఇక్కడ, మొత్తం చాలా మంది ఫుల్ పిల్లలు చాలా మంది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎట్లా అవుతుంది అన్న? మీరు ఒక్కరే కదన్నా కుట్టేది? చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. కాకపోతే అన్న దగ్గర కుడితేనే బాగుంటుంది మా వరకు. మేమైతే అన్న దగ్గర ఇస్తాం అనమాట. ఎన్న సగం ఇప్పుడు ఈత మొక్కల్లో మన్నూరులో చూసే వాళ్ళకి అన్న తెలుసుంటాడు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సూర్య అన్న పేరు.
మరి అంత పొడవు ఎందుకు?
అన్నా?
ఇక్కడ పెట్టాను.
పెట్టానా?
మరి అంత పొడవు ఎందుకు?
ఓకే అన్న. సేమ్ ప్యాంటు సేమ్ పంజాబ్ డ్రెస్సే కదన్నా? ఇంకేదో సైడ్ జోబీలు అన్నారు నా ఇల్లు.
అంకుల్, చున్నీ కూడా పొడిగే.
మీ సార్ ఇప్పుడు లోపల తీసుకురమ్మన్నాడమ్మా మీ సారు? ఒకవేళ కానీ సార్ కానీ అడిగితే, సార్ చాలా మంది కుట్టాలి సార్, కొంచెం లేట్ అవుతుంది సార్ అని చెప్పా. అయిపోయిందా పని?
ఏంటి డబ్బులు ఏంటి నాన్నకి? అట్లా చూస్తే నేను ఎందుకు ఇస్తాను? బట్టలు వేసుకునేది ఎవరు? మీరు బట్టలు వేసుకోవడం, నేను డబ్బులు ఇవ్వాలా? ఇది భలే ఉందా?
ఇవ్వను.
అది ఇచ్చింది ఎవరు? మీరే. బట్టలు ఇచ్చింది మీరే, క్లాత్ ఇచ్చింది మీరేగా, డబ్బులు కూడా మీరే ఇవ్వాలిగా. ఎవరు పిల్లలు మీరు?
అప్పుడు ఏం చెప్పాలా? మీరు నవ్వకూడదు. ఎందుకు కన్నావు అని అడుగు, ఓకేనా? మీరు ఎందుకు కన్నారు? మమ్మల్ని సాకటానికి కదా, మీరే డబ్బులు ఇవ్వాలా కన్న నేరానికి అని చెప్పాలి. అది.
షిట్. గాంధీ తాత అందరి నోట్లో నవ్వుతాడు, నా నోట్లో మటుకు ఈరోజు ఏడుస్తున్నాడు. బట్టకైతే అది చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి, Surya gents and ladies tailors. మా వద్ద అన్ని రకముల జెంట్స్ షర్ట్, ప్యాంట్స్ మరియు లేడీస్ డిజైన్ బ్లౌజులు, లంగాలు, జాకెట్లు కుట్టబడును. మరనూరు, కొత్తపట్నం మండలం. సూర్య అన్న నంబర్ కావాలంటే నెంబర్ కూడా పెడతాను. గంటన్నర ముందుగానే కేంద్రాలకు రండి. నేటి నుంచి 8 కేంద్రాల్లో డిఎస్సి పరీక్షలు. సమస్య ఉంటే ఈ నంబర్లలో సంప్రదించండి. పక్కాగా ఏర్పాట్లు, నిబంధనలు జాగ్రత్త. అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న కలెక్టర్ తమీం అన్సారియా. ఒంగోలు విద్యా కలెక్టరేట్ న్యూస్ టుడే. జిల్లాలో ఎంపిక చేసిన 8 కేంద్రాల్లో శుక్రవారం నుండి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఇందుకోసం విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. ఒంగోలులోని రైజ్లో 2 face quiz engineering national council for church కళాశాలలో బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్, మార్కాపురంలో శామ్యూల్ జార్జ్, పెద్దారవీడు మండలంలోని కృష్ణ చైతన్య కళాశాల కేంద్రాల్లో ఆన్లైన్ విధానంలో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. లేసారా? టిఫిన్లు తిన్నారా? కాఫీలు తాగారా? ఏం లేదు ఫ్రెండ్స్, చైతన్య ఏమో నిన్న కాంచి ఆ బుక్లకి అట్లేమంటా ఉంది. నేను తెచ్చుకున్నారు పోయి న్యూస్ పేపరు. ఎప్పటిదో న్యూస్ అది, ఇప్పుడు చదువుతున్నాను నేను. చైతన్య.
డాడీ, ఫస్ట్ నాకే అట్లు.
అరే నీకే కదరా వేస్తున్నాను.
తర్వాత తనుజాకి.
టైం ఉంటే సరేనా? ఫస్ట్ అయితే నీకు ఈ అట్లే వేస్తాను. ఒకవేళ టైం ఉంటే అక్కకి వేస్తాను, లేదా సాయంత్రం అక్క స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను వేసేస్తాను. ఓకే?
బట్టలు ఎప్పుడు ఇస్తా డాడీ?
ఆయన నేను చెప్పాను కదా మీకు, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒకసారి మీరు ఒక 2-3 రోజుల తర్వాత అడగండి. అంకులు ఆడే కదా, మీరు వచ్చే దారిలోనే కదా షాపు, ఆడ ఒకసారి అడిగారు అనుకో, మీకు అయిపోగానే ఇస్తా అన్నారు కదా.
రెడీ అయిపోయింది.
తనుజ అంత తొందర చేయదు డాడీ.
చేస్తదిలే, కాకపోతే స్పీడ్గా చేయడం రాదు అంతే. ఎవరుడా అడిగడిగో మా ఇంటి వీరుడు ధీరుడు సూర్యుడు. ఏయ్ ఏడా వేరా, కూర్చో కూర్చో కూర్చో.
ఏయ్ ఛీ.
రేయ్ రాము సిడాన్ ఉండవయ్యా. కావాలని క్యాట్ వాక్ చేస్తుంటాడు ఫ్రెండ్స్, అటు ఇటు.
ఒరేయ్, ఒరేయ్.
చూడు మళ్ళీ క్యాట్. ఊరే నన్ను ఎవరు చూడటం లేదు, నాతో ఎవరు మాట్లాడట్లేదు అని చెప్పేసి అటు ఇటు క్యాట్ వాక్ చేస్తుంటాడు ఆయన. ఆయన కానీ పలకరించలేదు అనుకో ఇంట్లోకి వచ్చినప్పుడు
ఆ.
అలా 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 నడుచుకుంటూ పోతుంటాడు. ఒక్కసారి వచ్చి పోమ మెరిపితే గంటలా అట్లా జమ్ జమ్ అని వచ్చిపోతుంటాడు. ఆయన పలకరించిన దాకా పలకరించామనుకో అలా పక్క వెళ్ళిపోతాడు. ఇంకా
ఒరే. నిన్నటి నుంచి తిరుగుతానే ఉన్నాడు.
అందులో నేను పలకరించకుంటే ఇంకా మామూలుగా ఉండదు. చూడు ఒక్కసారి నన్ను, ఒక్కసారి చూడండి అంటా తిరుగుతూ ఉంటాడు అటు ఇటు.
ఇంకా కాలా?
ఏమో అది
అయిపోతుంది.
ఏమేమో మంచి మంచి అట్లన్నీ బొమ్మలు ఉండేవన్నీ తను చేసేసుకుంటుంది, నువ్వేమో నాకు ఈ వజ్రాలు నగలు వేస్తున్నావు అని చెప్పి అంటుంది. ఇదిగో డబ్బులు ఎవరికి ఊరికినే రావు. చూసావా, లలిత జ్యువెలరీ హెడ్ అయినా ఒక డైలాగ్తో ఫేమస్ అయిపోయాడు. డబ్బులు ఎవరికి ఊరికినే రావు. అలాంటి ఆయన్ని నోట్స్కి అట్టగా వేస్తున్నా, ఫ్రీ ప్రమోషన్.
నడుచుకుంటూ వెళ్తే కాళ్ళు నొప్పి వస్తున్నాయి అయ్యా.
సైకిల్ ఉందిగా,
నాకు రాదు సైకిల్.
సైకిల్ దొక్కదు రాదు అంటుంటివి, నడుచుకుంటా పోతే కాలు నొప్పులు అంటుంటివి.
తొక్కుతావుగా.
బైక్ కొనాలంట.
ఇంకా విమానం కొనాలి నేను నీకు,
విమానం కాదు, బైక్ కొంటే.
విమానం కాదు, బైక్ కావాలి బావా.
బైక్ కొనాలా?
ఉమ్.
సరే కానీ ఫ్రెండ్స్, చైతన్య ఏమో నాన్న గవర్నమెంట్ నుంచి నా డబ్బులు వచ్చాయి కదా 13,000 తీసుకొని బైక్ తీసుకో, నేను తీస్తున్నా నీకు అంటుంది అని అనింది. ఇద్దరు అన్నారనమాట. ఇప్పుడు happy family Niharika village farm entertainments happy family sisters ఇద్దరు వాళ్ళ ఫాదర్కి బైక్ తీసిస్తున్నారు. ఒకవేళ అన్నీ కుదిరితే, కుదరకుంటే నో బైక్.
నాకు కార్.
No bike.
ఆడ బైక్ లేదు కానీ అప్పుడే కార్ దాకా వెళ్ళిపోయారు.
అవును, కార్ తీయాలి.
ఆ, మాటలు బాగానే చెప్పింది తనుజమ్మ.
మాటలు చెప్ప తీరుస్తా కూడా, తీరుస్తా.
మాటలు చెప్పినంత తేలిక కదా నాన్న. ఆ? తీరుస్తావా? సరే అయితే.
నేను స్కూల్కి వెళ్ళొచ్చిన సొంత డబ్బులతో.
అమ్మా మీరు నాకేం తీసి ఇవ్వలేదురా, ఒకరు డాక్టర్ ఇంకొకరు కలెక్టర్ అయితే చాలు.
అన్నిటి
నేను డాక్టర్ అవుతా.
అప్పుడు తనుజమ్మ దగ్గుగా ఉందమ్మంటే బిల్లు 1500 2000 వేస్తుందేమో దగ్గు కోసం పోతే హాస్పిటల్కి.
అంత లేదులే, కాదు అట్లా చేయను.
ఏం చేస్తాను?
అందరూ ఫ్రీగా ఇస్తా.
అందరికి ఫ్రీ ఇచ్చిద్దంట ఈమె.
ఏందమ్మా ఏంది?
ఏందమ్మా
టాబ్లెట్లు కానీ అవన్నీ ఫ్రీగా.
50.
నువ్వమ్మా నువ్వు
నేనా టీచర్.
టీచర్
టీచర్
టీచర్ టీచర్ మా అబ్బాయి బాగా చదువుకోవాలి టీచర్, చదువు రావట్లేదు టీచర్ అంటే ముందు మీరు చదివిపించండి అంటావా?
కరెంటు పోయింది ఆడ.
నేను చదువు తర్వాత చెప్తాను, ముందు మీరు ఇంట్లో స్టడీ కూర్చోబెట్టండి పిల్లల్ని, పిల్లల్ని సరిగ్గా చూసుకోరు ఏం చూసుకోరు అని అరుస్తావా? ఏమంటావు?
ఏదా
నువ్వు ఎక్కడ ఇక్కడ ఏదో దాచిపెట్టావు కదరా, ఏదో గుడ్లు పెడుతుంది పిల్లలు పెడుతుంది అన్నావు, ఏం ఎక్కడ దేంట్లో పెట్టావు?
అసలు ఏం చెప్పట్లే.
ఏం గుడ్లు పిల్లలా?
ఇందాక నుంచి ఎట్లా వేస్తా ఉంటే నమిలికలు పెట్టాను, దాంట్లో పిల్లలు పెట్టేసి ఉంటుంది పాపం. ఎక్కడ పెట్టా ఎక్కడ ఉందో దాంట్లో చెప్పాను.
లాస్ట్ ఉంది పాపం.
చూడలే
పాపం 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 ఆగు నిమిషం. ఇదిగో దీంట్లో ఉంది.
మాకేమో కరెక్ట్. నువ్వు జాగ్రత్త చేసుకుంటా కదా,
కన్ను కొట్టరాక.
కన్ను కొట్టకూడదా?
కనంట కొట్టగాక,
ఆహా, కన్ను మూసుకో.
ఫ్రెండ్స్ ఇదిగోండి చైతన్యమ్మ
కన్ను కొట్టగాక
కన్ను కాదు, నువ్వు ఏంది నువ్వు?
కన్ను కొట్టబాకు.
రాము గారి
రాము కన్ను కొట్టిద్దామా?
అదిగో రాము గారి కెమెరా తిప్పలేదని వాడు బాధపడింది.
ఏందమ్మా ఏం తల్లి ఏమైంది? రై చింతల్లి ఏమైందమ్మా? ఓ
కెమెరా తిప్పిన మళ్ళీ తిప్పేస్తే కామ్గా అయిపోతాడు. గుడ్లు పెట్టేసిందంట ఫ్రెండ్స్, పిల్లలు పెట్టేసిందంట. చిన్నప్పుడు మేము కూడా దాచుకునేవాళ్ళం ఈ విధంగా.
ఆ పిల్లలు పెట్టిన చూసావా? చిన్న చిన్న చూడు రెడీ.
కొద్దిసేపు అట్టేసిన తర్వాత మళ్ళీ పెట్టుకుందామా?
పిల్లల్ని చూసావా? ఇటుని చిన్న చిన్నవి. ఇదిగో
బుక్లో పెట్టినాయా? ఏయి పిల్లలు అయ్యి
పిల్లలు అంటున్నారు కాకపోతే మనం కొట్టాలి.
పిల్లలంటే అవి కాదు.
ఇదిగో
అసలు ఇంకా పిల్లలు చేయలే.
ఇదిగో అమ్మా.
ఇదిగో.
నిజంగా చేస్తాయి ఫ్రెండ్స్ పిల్లలు. నేను చిన్నప్పుడు నేను కూడా దాచుకునేవాడిని, కాకపోతే
నేను కూడా పెట్టా.
అవి అయ్యింది లేదు, నేను చూసింది లేదు.
అది నెమల ఆకు ఉంటుంది కదా బావా, అచ్చం ఆ ఆకు కూడా పెట్టాలి.
అందరు
అసలు ఎట్ట పడతాయి పిల్లలు?
మళ్ళీ వాటికి ఇప్పుడు టెంకాయ చెట్టుది పీస్ తీసి బూజు గుజ్జు గుజ్జుగా ఉంటుంది, అది తీసి మేత పెట్టాలి.
అదే బూజులాగా ఉండిద్ది.
వీళ్ళు మేత కూడా పెట్టట్లా,
ఏంది అది?
ఇంకా నువ్వు ఆ మాట చెప్పబాకు, తీసుకొచ్చి ఆ
బుక్లో పెట్టాలి.
ముక్కులో పెట్టాలా?
బుక్లో పెట్టేస్తుంది మొత్తం.
ముక్కులో కాదు, బుక్కులమ్మా.
ఏడ పెట్టాలి దీనికి?
నువ్వెన్ని చెప్పబాకు, మళ్ళీ బుక్ అంతా ఇంకా ఆకులు మొత్తం పెట్టేసి గుడ్లు పెట్టమ్మా పిల్లలు చెయ్యమ్మా అంటా ఉంటుంది.
కాదు, ఒక ఆకు పెడతా అన్నాను.
ఏం ఆకు, మామూలు ఆకు కాదు, ఆ ఆకు నీకు దొరకదేడా.
నేను తీసుకొస్తాలే అది నాకు
ఏంటిది?
నెమిలాకు, అది ఆరావళి పర్వతాల్లో ఉంటుంది.
మా అమ్మ చూపించి.
ఆడకు పోవాలంటే మనం పెద్ద విమానం ఎక్కాలి, హెలికాప్టర్ తీసుకోవాలి, ప్రయాణం చేయాలి,
కాదులే చేదు కాదులే నేను తీసాను.
డాడీ
దీనికన్నా ఏది ఉండదా?
అన్నం పెట్టాలి, 1 కేజీ అన్నం పెట్టాలి బుక్లో.
అయ్యో ఆ పిల్ల నిజంగా పెట్టింది.
నువ్వు కేజీ అన్నం పెట్టాలని చెప్పు చేతున్నా.
కాదు, ఏం పెట్టాలి మా దీనికి మేత?
మేత ఆకలి వస్తుంది అడుగు, తర్వాత పెడదాం.
ఏ
చెప్తుంది ఆకలేస్తుంది అంటది, అప్పుడు పెట్టచ్చు. అడిగి చూడు.
అదే ఇదా?
చెవుకాడ పెట్టుకునే
ఇప్పుడు దానికి
నెంబలంటే మా ఆ జంతువులాగా ఉండేది కదా, ఇదేం తిట్టుంది?
10 సంవత్సరాలు ఇప్పుడు దానికి. ఏం టిఫిన్ వీళ్ళకి ఉందా?
అన్నం ఉందా బావా? అన్నం ఉంది.
అన్నముంది, అన్నమన్నముంది,
వాళ్ళు తిన్నాక మళ్ళీ రాముకు కూడా వేయాలి, చూసుకోవాలి ఉంది.
నీకు
అన్నమన్నం
ఆ టమోటా కూర ఉంది,
మాకేముందిలే, మంచినీళ్ళు ఉన్నాయిగా బిందె నిండా.
అన్నమన్నముంది. లా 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 లా.
రాత్రి అయితే కోడిగుడ్డు ఎర్రగడ్డ టమోటా వేసి గుజ్జు గుజ్జుగా కూర చేసింది నిహారిక. ఇప్పుడు మార్నింగ్ అయితే అదే తినేస్తారు పిల్లలు.
అందులో గుడ్లన్నీ అయిపోయినాయి.
ఫ్రెండ్స్, నాకు
కూర మటుకు అట్టేమో ఉంది, గుడ్లన్నీ అయిపోయినాయి, కూర మటుకు మిగిలింది చూసారా.
రెడీ. కృష్ణుడు ఇది ఇక్కడ పెట్టుకుంటాడా?
స్వామి కృష్ణుడు
గోకుల కృష్ణ శ్రీరామకృష్ణ ఆటలు ఆడయ్యా.
నా చేత పాట ఎప్పుడు పాడిస్తావు నువ్వు?
పాడయ్యా.
ఏ పాట?
రెడీ, వాళ్ళ అమ్మ కూడా ఏంది అనిద్ది వాళ్ళమ్మ.
సౌందర్య పాట చూడు,
సౌందర్య పాట ఉంటుంది అమ్మ.
మర్చిపోయాడు
అమ్మ
రెడీ, కన్ను కన్ను ఇది ఇదేంటిది?
చూసావా?
కన్ను
ఏది కన్ను? ఇదా?
కన్నేది కూడా అర్థం కాకపోయినాయి.
ఏది మా
బ్లూ కలర్లో పైన పైన బ్లూ కలర్లో ఉంది అయితే.
యాడ పీక్కొచ్చేది దీన్ని? పీక్కొచ్చేది దీన్ని.
బాయ్
పీక్కొచ్చేది కాదు, అది ఎవరి పుస్తకాల్లో ఉన్నింది అది?
ఆ పిల్ల తెచ్చిచ్చింది డాడీ, యాడ నుంచి.
ఎవరు తను చేసిందా?
అయితే ఆపలు పెట్టుకుందేమో తను చెక్క.
ఆహా, ఓకే రెడీ.
అయిపోయినాయా?
ఉన్నాయి ఇంకా ఇంకా 4-5 ఉన్నాయి. నువ్వు అంతలోకే అమ్మాయి వాళ్ళకి జడలు వేసి.
జల్లేస్తేనే మేము పొల్లు.
ముందు ఎగురు నావాలన్నమ్మా, ఎగురు.
రాత్రి చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కాకపోతే లేట్ అయిపోయింది. సర్లే
టీచర్స్ ఎవరేమనట్లా. పీటీ మేడం తరువుకుందాము.
అనలేదని. ఎందుకు?
నేను ఇప్పుడు తీసుకొని వెళ్ళే డాడీ, కొనుక్కుంది కదా
లేదు.
అవునులే.
పీటీ మేడం వస్తుంది, జంప్ నన్ను కూడా చూసుకోకుండా వెళ్ళిపోయింది.
మీరు అంత లేటుగా ఎందుకు కొనుక్కుంటున్నారా? బయట కొనుక్కోవాలా, స్కూల్లోనే పెట్టేస్తున్నారు షాప్?
స్కూల్లోనే.
బయటకు రా, గేటు దాటి బయటకు రారుగా.
ఆహా,
నేను ఫస్ట్ రోజు అడిగా అక్కడ షాప్ పెట్టిన వాళ్ళని, ఏందన్నా బయట పెట్టున్నారు అంటే, ఏం లేదయ్యా ఆర్చీ కడుతున్నారు కదా అందువల్ల ఈ ఒక్కరోజు బయట ఆర్చి పైన మీరు
ఆర్చి ఆర్చి
పైన పొడుగ్గా కడతారు కదా
గేటు కాడ కడుతున్నారుగా, ఇది అయిపోయిన తర్వాత మేము లోపల పెట్టేస్తాము.
డాడీ. డాడీ అడిగి స్మూత్ బండ్లో పెట్టి అతికిచ్చారు
అయ్యేలే గ్రానైట్ బండ్లు.
బండ్లు.
ఉందని తరుగుంది అందరూ అంటే లేదు,
నువ్వు నేర్చుకోవాలి అట్లా వేసుకోవడం.
నాకు రాదు.
నాకు రాదు అనుకుంటే ఏది రాదు, నేర్చుకోవాలి సరేనా?
రెడీ రెడీ
అవల్లే పట్టించుకో.
చిన్నప్పుడు నీకు అన్నం నువ్వు తిన్నావా?
రెడీ అట్లా వేసుకుంటే
అమ్మ కలిపి పెట్టింది అన్నం చిన్నప్పుడు.
ఇప్పుడు అమ్మకు నువ్వు కలిపి
అయిపోయింది.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎవరు తింటున్నారు?
నేను
అట్లాగే అట్లా వేసుకోవడం నీకు రాదు కదా, నేను పోయిన సంవత్సరం చూపించా నీకు, నీకు రాలా. అక్క చూడు, అక్క వేసుకుంటుందా ఇప్పుడు?
డాడీ నేనే వస్తాను ఒకసారి. ఇది
మే ఈ కాలు బుక్కులు
టైం లేదుండు, లాస్ట్ ఒక బుక్ ఇస్తాను వెళ్దు.
బుక్ నాకు ఇష్టం డాడీ. సైన్స్ మేడం, సైన్స్ మేడం వచ్చిందే.
మళ్ళీ లేట్ అయిద్దమ్మా మళ్ళీ వేస్తే.
ఇది నా బుక్.
మీ క్లాస్ టీచర్ పేర్లు నీకు తెలీదా? అయితే అక్క చెప్తుంది ఏంది,
చేతి నాకు తెలీదు.
కొంతమంది కొత్త మేడమ్స్ వస్తున్నారు.
నీకు అందరి పేర్లు తెలుసా?
నిన్న అందరు టీచర్స్, నిన్న డాడీ నిన్న అందరు టీచర్స్ మా వెనకాల సార్స్ ఎత్తలేకపోయారు కాలు యోగాకి అసలు.
కొత్త మేడమ్స్ మాకు అందరు కొత్త మేడమ్స్.
సార్లు కూడా చేశారా? Okay, very good.
Photo అనుకుంటా.
బుక్లు అయిపోయినాయి, నేను తెచ్చుకున్న బుక్కులు.
మా దువ్వెన తెచ్చుకోరా, నేను జడేస్తాను.
ఫ్రెండ్స్ ఇన్ని వేసేసాను నేను, ఇంకా బుక్కులు ఉన్నాయి నా వేసినవి.
తనుజమ్మ అట్లే వేస్తుంది ఫ్రెండ్స్.
మీకన్నా ఎక్కువ వేసాం.
ఇంక చైతన్యమ్మ.
నాకు అట్టే ఉంది.
దొరికింది దొరికింది.
ఫ్రెండ్స్ చైతన్య అయితే మొత్తం అట్లే వేసాను. ఇదిగోమ్మా ఇక్కడ మొత్తం 15 లక్షలు పెట్టున్నా, 15 లక్షల 20 లక్షలు నోట్స్ మీద జాగ్రత్తగా చూసుకో సరేనా? 3 కార్లు, ఏ కార్లైనా పోయేసిరా స్కూల్కి, ఓకేనా? ఇదిగో ఇక్కడ నగలు గిగలు పెట్టినాను, ఏ నగలు కావాలో వేసుకో, కమ్మలు, మెళ్ళ హారం, గాజులు, ఓకే?
నాకేయి.
అరే వాటిలో నువ్వు తీసుకో ఏది కావాలో. ఇదిగో కాళ్ళు నువ్వు ఏదైనా షాపింగ్ కావాలంటే ఏ కారు కావాలంటే ఆ కారు తీసుకో.
నాకు వద్దులే, నువ్వే తీసుకో,
ఏ నగలు కావాలంటే అవి పెట్టుకో. ఎంతకన్నా ఆఫర్ ఇస్తారు నీకు.
అసలు వద్దు నాకు.
తను జమ్మదే లాస్ట్ నోట్బుక్. వెరీ గుడ్, అయిపోయినాయి. ఆమె కింద ఒక జడ వేస్తున్నావు, రెండు జడలు ఇచ్చుగా.
నీకు ఒక్క జడే కావాలంటే
రిబ్బన్స్ కావాలి.
యూనిఫామ్ వచ్చిన కాడి నుంచి రిబ్బన్స్.
ఆహా, రిబ్బన్స్ తేవాలా? ఏ కలర్ అమ్మా?
పచ్చ కలర్, నిండు పచ్చ.
నిండు పచ్చ. ఓకే, నిన్న
యూనిఫామ్ మీద ఉంది కదా బావా పచ్చ కలరు.
నేను తెమ్మన్నావుగా, మర్చిపోయా.
పాచి అన్న బాగు నువ్వు, నాకు కోపం వస్తుంది.
అవును,
పచ్చ కలర్ అన్న పాచి అంట.
నిండు పచ్చ అనకూడదు, ముదురు పచ్చ అనాలి.
నేనంతే, నేనంతే.
చూడు
సరే.
డాడీ, ఈ చెట్లు మా స్కూల్ కాడే నాటింది.
ఏ
ఏ తనుజ ఒకసారి ఇవ్వు. తనుజ
మీ సార్ వాళ్ళు?
మామూలుగా పెద్ద పెద్ద సారోళ్ళు అనమాట. తనుజ తనుజ ఒకసారి చూపి.
ఆహా, మీ స్కూల్కి వచ్చారా? మొక్కలు నాటుదాం, ప్రకృతిని రక్షిద్దాం.
తనుజ
న్యూస్ టుడే ఒంగోలు సంతనూతలపాడమ్మ అదే. చీమకుర్తి ఒంగోలు అర్బన్.
ఈమె వీళ్ళందరూ మా కాడికి వచ్చింది.
అంటే ప్రతి స్కూల్లో ప్రతి ఏరియాకి వెళ్ళి వాళ్ళు నాటుంటారు మొక్కలు.
తనుజ తనుజ
పచ్చదనం, పరిశుభ్రత, మొక్కలు పెంచాలి, ఆక్సిజన్ పెంచుకోవాలి అని.
సరే
రిబ్బన్లు అటైతే ఈరోజు అని తెస్తాలే, నేను తేవాల్సింది మర్చిపోయాను.
బా, ఇంతంత ఈ జామాకు తనుజ పసుపు రిబ్బన్ ఎంత తెచ్చింది అసలు.
రెడీ రెడీ. ఒక్కోటి రెండు, ఈ రెండు చేతులు కలిపితే ఎంత పొడుగుండిద్ది? ఒక్కటి అంత ఉండాలి.
2 మీటర్లా?
ఇప్పుడు తనుజ అయ్యో రెడ్ తెచ్చావు చూడు, తనుజ వేస్తుంది ఇప్పుడు. అట్లా తేవాలి ఒక రిబ్బను పెద్ద పెద్దవి, కుచ్చులు బాగుండాలి.
నేను తెస్తాలే అటైతే. సరే పోండి, రెడీ అవ్వండి, స్కూల్ రెడీ అవ్వండి,
జడేసుకోవాలా.
వేసుకో తొందరగా.
కానీ ఏడ పెట్టేసి
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి. ఇక
ఓకే, ఈ పైన రాసుకోరా ఏ నోట్ బుక్ లేకపోతే ఏ బుక్ అనేది రాసుకుంటే నువ్వు, లేకపోతే ఎక్కడ కనుక్కుంటావు?
నాకు తెలుసు రెడీ, నోట్స్ బుక్లు ఇదిగా అన్ని నోట్స్ బుక్లు, అవి టెక్స్ట్ బుక్లు.
టెక్స్ట్ బుక్లు, ఈ టెక్స్ట్ బుక్లా? ఓకే
ఒక జిప్పులో అయ్యి, ఒక జిప్పులో అయ్యి.
పేర్లు రాస్తున్నావా?
సరే, నీకు ఎలా గుర్తుంటే అట్లా రాసుకో, ఓకేనా?
పేర్లు
ఇదిగో
అన్నీ రాయిస్తుందిలే. ఆ పాపకి ఆ రెడ్ రిబ్బన్లు వేస్తున్నావా? ఇమ్మిగా నువ్వు కూడా వేసుకోకూడదంటారా రెండు జడలు?
డాడీ, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా నేను.
రిబ్బన్ లేవు.
ఏందమ్మా?
లక్కీ వాళ్ళ నాన్నకి ముగ్గురు కొడుకులు. ఒకరి పేరు జూన్, రెండో వారి పేరు జూలై, మూడో వారి పేరు ఏం పేరు?
మాస్పత్రి,
ఆగస్ట్.
తమలపాకు, తుండుగుడ్డ, ఆగస్ట్. ఆగస్ట్ చెల్లి చెప్పిందిగా.
కాదు, నేను చెప్పమంటారా?
ఉండి ఆలోచించుకొని మమ్మల్ని కొద్దిగా చించనే చించకుండా నువ్వు చెప్పేస్తే ఎట్టా మేము?
సరే ఆలోచించుకో.
ఏదమ్మా చైతన్య, ఏంది ఆన్సర్?
ఆగస్టేనమ్మా ఫైనల్ ఫిక్స్.
నువ్వా? అలా అయితే నేను చెప్పేదా?
ఆగు, ఆగు, ఆగు.
లక్కీ. లక్కీ వాళ్ళ నాన్నకన్నా, లక్కీ వాళ్ళ నాన్నకి.
ఒర్రే ఒర్రే ఒర్రే, ఈ యాషి దెబ్బ కోలుకొండ దెబ్బ.
ఏమైంది?
ఒర్రా.
మళ్ళీ ఇంకోటి, మధ్యలో కొట్టుంది, అటు ఇటు కార్లు ఉన్నాయి.
ఆ, ఆ, చెప్పు.
ఆ కార్లు రెండే వెళ్ళిపోయినాయి, మధ్యలో ఏం మిగిలిద్ది?
ఆ, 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 వెళ్ళిపోయింది. కట్టు.
కొట్టా?
రోడ్డు.
రోడ్డు మిగిలింది.
రోడ్డు కాదు, కొట్టు.
అది చెప్పాక చెప్పా చెప్పా నేనే చెప్పాను, నేనే చెప్పా.
కొట్టేనా? Winner is Chaitanya.
కొట్టు ఇట్లా.
నేను నిన్న ఆన్సర్ చెప్తాను అబ్బా.
కొట్టమంటుంది, కొట్టమనకు నువ్వే.
రెడీ, నేను ఆన్సర్ చెప్తా. క్వశ్చన్ పెడతా. ఒకటి ఈదుకుంటూ వచ్చింది, ఒకటి నడుచుకుంటూ వచ్చింది, ఒకటి చేయి కట్టుకుంటూ వచ్చింది, ఒకటి అల మీద వచ్చింది, ఒకటి నిద్రపోతూ వచ్చింది.
ఆహా, ఏందిరా ఇన్ని రకాలుగా ఊర్రా నాయన వచ్చేది? చేప కరెక్టేనా? సింపుల్గా చెప్పేసానా?
చేపే చేప.
ఇన్ని రకాల చేపలు, నిద్రపోయే చేపలు ఉంటాయి సముద్రంలో, ఎగిరే చేపలు కూడా ఉన్నాయి.
ఎగురే చేప,
అవును, సముద్రంలో ఉన్నాయి
నిద్రపోయే చేపలు కూడా ఉన్నాయి.
ఎగిరే చేపలు ఉన్నాయి. అవును కరెక్ట్.
మనం అప్పుడు చూసి, మనం చూసినప్పుడు డ్యాన్స్ వేస్తుంది చూడు.
మళ్ళీ ఈదుకుంటా.
అవి డాల్ఫిన్లు, అవి మన సైడ్ వచ్చినాయి.
ఏం చేయవు కదా ఇవి?
తర్వాత సొర చేపల్లో అదొక రకం. మనం చూసిన పెద్ద చేప ఒకటి చూసాం కదా సముద్రంలో, మనం బీచ్కి పోయినప్పుడు. అది అలల దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. అంటే మరి దగ్గరకు కాదు, ఒక 50 అడుగుల దూరంలో ఉంది,
సొరచేప అంటే షార్క్.
రెడీ?
పెద్దది.
సొరచేప అంటే షార్కా?
జంట జంట చూసాం.
అదొక రకం అన్నమాట, చుక్కలు చుక్కలు సొర అంటారు దాన్ని.
జంట
రెండు వచ్చినాయి అలా మేతకి, పిల్లల మేతకి.
నువ్వు చెప్పింది correct answer.
పిల్లల మేతగా.
Thank you. Okay friends, ఇది ఈరోజు మా వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
Okay friends, bye. ఈరోజు మార్నింగ్ అయితే భోంచేస్తున్నాము. రాత్రి టిఫిన్ లేదనమాట, రాత్రి అన్నం మిగిలింది.
భోంచేసాను మీరు కూడా ఫ్రెండ్స్.
అన్నంలో కొద్దిగా సద్దన్నం మెద్దన్నం తింటాం. రాత్రి కూర ఉంది కాబట్టి ఏది ఎగ్గు కర్రీ,
ఎగ్ కర్రీ,
టమాటా కూర.
టమాటా,
టమాటా కూర.
ఎగ్గులు లేవు, కూర ఉంది.
ఎగ్గుల వరకు రాత్రి అయిపోయాలండి. మిగిలిన కూరతో ఇప్పుడు తినేస్తారు.
నేను కూర తింటా. రాత్రి రెండు గుడ్లు
ఏయ్, ఒక్కొక్కరికి 2 గుడ్లు వేసారు. రాముగాడికి
రాముకోగాడికి ఒక గుడ్డు.
తిన్నాడా?
తిన్నాడు.
ఇప్పుడు పెరిగేయాల, పెరుగు తెచ్చేయాల.
పెరుగా. ఓకే
వేసేసాడు పెరుగన్నం.
okay friends, bye.